స్వామి అని బంద్ చేయి ఒకసారి మైకు. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీపాద వల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. మరి ఈరోజు సోమవతి అమావాస్య వ్రత ఉద్యాపనము చేసుకున్నాము సామూహికంగా. మరి ఇంత పెద్ద కార్యక్రమం జరగాలంటే ఆ దత్తాత్రేయ స్వామి సన్నిధానములో మరి ఇంత ఘనంగా జరగాలి, భవ్యంగా జరగాలి అంటే స్వామి యొక్క అనుగ్రహము. శివునాజ్ఞ లేనిదే చీమ గుట్టదు అంటారు. ఒక విధంగా అంటే చెప్పుకోవాలి అంటే అనుకోకుండా ఈ యొక్క కార్యక్రమం ముంగటికి వచ్చింది. శనివారం శని త్రయోదశి రాత్రి సుమారు ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర మధ్యలో ఇక్కడ చేద్దామా అని అనుకున్నాము. కార్యక్రమం అందరూ వచ్చారు. కట్కూరి రాసేటి ఒకటే అన్నాడు, పంతులు అన్నదానంకి ఏదైనా సరే మా సేట్లందరూ ముంగటికేస్తారు, వంద రెండు వందలు లెక్క కాదు. మీరు అన్నదానం మన వాళ్ళు పెట్టుకుంటే మేము ఎవరికైనా అడుగుతాము, మనిషికి వంద లెక్క కాదు. దత్తాత్రేయ స్వామి సన్నిధానంలో జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి ఎక్కడి నుండో వేములవాడ, జగిత్యాల, కోరుట్ల, హైదరాబాద్కి వెళ్ళి కూడా వచ్చారు. ఇంకా నాకు ఊరి పేర్లు తెలియదు. మరి మన దత్తాత్రేయ స్వామి దగ్గర మొట్టమొదటి ఇక్కడే ప్రతిష్ట జరిగింది. నందిపేట మహారాజు, అంక్సాపూర్ మహారాజు, ఇంకా చాలా పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా జరిగింది. మరి స్వామి సన్నిధానంలో మెట్పల్లికి దత్తాత్రేయ స్వామి దగ్గరలో స్వామి సన్నిధానంలో అనఘాష్టమి వ్రతం జరిగింది. ఇక్కడ కూడా మొన్న కూడా అనఘాష్టమి వ్రతం, మార్గశిర బహుళ అష్టమి అనఘాష్టమి వ్రతం జరిగింది. దత్తాత్రేయ జయంతి జరిగింది. మండల దీక్ష మేము కూడా చేసుకోవడం జరిగింది. సేట్ ఒకటే అన్నాడు, పోంగా పాలు తీసుకురావడానికి పోయినా పంతులు ఎన్నైనా కానీ దత్తుడు చేయించుకుంటాడు, మంచిగా నేను భవ్యంగా మనం అన్నప్రసాదము దత్తాత్రేయ స్వామి గానగాపూర్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, పిఠాపురంకి వెళ్ళినా అన్నం లేకుండా దొరకదు. మన ఊరికి, మన దేవాలయానికి, మన యొక్క ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కలిసి చేస్తున్నారు కాబట్టి ఎంతైనా మనం చేసే చేసుకుందాము, మంచిది. నా వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తాను అని చెప్పినాడు.
మేము కూడా అంటే ఇది అనుకోకుండా జరిగిన కార్యక్రమం కాబట్టి అంటే ఇక్కడ ఉన్న అందరూ కలిసి బ్రహ్మాండంగా జరిపించారు. మరి సోమవారం అమావాస్య రావడము చాలా మంచిది. ఈ యొక్క మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రదశివ రూపాయ వృక్షరాజాయ నమో నమః అని ఈ యొక్క ఇంతకుముందు కథ లోపట శంకరుడు త్ర్యంబకేశ్వరుడు అతను ఆరోగ్య ప్రదాత, అందులోపట మృత జీవులను కూడా బ్రతికిస్తాడు అని చెప్పి పురాణంలో సోమవతి అమావాస్య వ్రతంలో చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా ఏకాదశ రుద్రాభిషేకము, స్వామివారికి లక్ష్మీనారాయణులకు విశేషంగా హోమము, అక్కడ శో కలశ స్థాపనలు కూడా జరిగినవి. పన్నెండు కలశాలు కూడా అక్కడ జరిగినవి. త్రిమూర్తుల కలశాలు, నవగ్రహ నవగ్రహ దేవతల కలశాలు, యజ్ఞ దేవతలను హోమం కూడా విశేషంగా జరిగినవి. దత్తాత్రేయ స్వామి పురాణంలో కూడా చెప్తాడు, నా దగ్గర పత్రి పెట్టినా పత్రి లేకున్నా నీళ్లు పోసినా ఈ పత్రి అనుకుంటా అని చెప్తాడు భగవంతుడు. అందరికి కూడా సిద్ధమంగళ స్తోత్రం చేయడం జరిగింది ఈరోజు సామూహికంగా. శ్రీ దత్తాత్రేయ స్తవం కూడా అందరి చేత చదివించడము, వారికే పత్రికలు స్వామి దగ్గర పూజ పెట్టి పూజ చేయించి ఇచ్చినాము, వారికే ఇచ్చినాము చదువుకోవచ్చని. మనము లక్ష రూపాయలు పెట్టి పూజ చేయించినా అంతమంది అంత మంచి రిజల్ట్ రాదు. ఆ స్వామిని నమ్ముకున్నామంటే దిగి వస్తాడట. ఆ చరిత్ర కూడా చెప్పుకున్నాము. చాలా బ్రహ్మాండంగా అందరూ కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ పేర్లు ఎందుకు కానీ అందరూ కూడా సహాయం అందించారు. ప్రతి సేటు కూడా చెప్పారు అందరూ కూడా. దత్త జయంతి కానీ, అనఘాష్టమి వ్రతం కానీ, అన్నదానాలు కానీ ఏవైనా ముందు చెప్తే మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పినారు. ప్రతి ఒక్కరు కూడా ఇది దైవ కార్యక్రమము కాబట్టి ఆ దత్తాత్రేయ స్వామి అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ యొక్క సిద్ధమంగళ స్తోత్రంలో చెప్పినట్లు అందరి కోరికలు సిద్ధించి లోకంలో కూడా అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము. సేటు కూడా సోమవతి అమావాస్య వ్రతము సోమవారం నాడు అమావాస్య వచ్చినప్పుడు స్వామివారి యొక్క పూజ, అభిషేకాలు, వ్రతము, నూట ఎనిమిది ఫలాలు, ఓడిబియ్యాలు, గాజులు, స్వామివారికి అమ్మవారికి ఓడిబియ్యము, ఈ యొక్క అభిషేకాలు, రుద్రాభిషేకాలు, లక్ష్మీనారాయణ పూజలు, బ్రహ్మ మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రదశివ రూపాయ వృక్షరాజాయ నమో నమః. ప్రతి దేవతలను వృక్షాలలో, యజ్ఞములో, ప్రతి మానవుల్లోనూ దేవతలను చూడాలని ఆ శ్రీమన్నారాయణమూర్తి ఈ యొక్క వృక్షం లోపల దాగినాడు. ఇది సామూహికంగా చేసేటటువంటి కార్యక్రమము. ఇక్కడ కూడా సువర్ణ ప్రతిమ అని, బంగారు ప్రతిమ అని, వెండి రావి చెట్టు అని, ఈ యొక్క స్వామివారి దేవతలకు ఓడిబియ్యాలని, యజ్ఞము అని, అన్నప్రసాదము, అన్నదాతమని. మన ఇంటికి ఒకరు వస్తేనే, ఇద్దరు వస్తేనే మన అన్నం ఏర్పాటు చేయాలంటే ఎన్నో కావాలి.
శాకము, పప్పు, స్వీటు. మరి ఇంతమందికి చెప్పగానే ఇట్లా మనసులో అనుకోగానే ఆ దత్తాత్రేయ స్వామి వారు ప్రతి ఒక్కరు కూడా పెద్ద పెద్ద సేట్లు ఉన్నారు. చిన్న పనైనా ఏదైనా ఒక చెంచించుడు కూడా దగ్గరుండి స్వామికి సేవలో పాల్గొని ఆ దత్తాత్రేయ స్వామికి సోమవతి అమావాస్యను దిగ్విజయంగా చేసుకున్నారు. ఇది అందరు కలిస్తేనే ఉద్యాపన జరుగుతుంది, లేకుంటే జరగదు. ఎందుకంటే కొంత పెద్ద ఎత్తున ఖర్చు కాబట్టి ఇక్కడ అందరు కూడా కలిసి ఆ భగవంతుని సేవలో పాల్గొన్నారు. దత్త భగవానికి జయ. ఈ యొక్క పంతులు చెప్పగానే వాళ్ళందరూ వచ్చిండ్రు, మాకు చాలా సంతోషం. వేరే దిక్కైతే ఎంత ఇస్తామని అడగంది రారు, మేము వస్తామని చెప్పి వచ్చేసిండ్రు. కాబట్టి అదందరూ కూడా మనకు మీ అందరి సహాయ సహకారాలతో దిగ్విజయం జరిగింది. ఇప్పటి నుండి ఏదున్నా ఆ స్వామి దయతో అన్నప్రసాదం.
జై భవాని. ఈరోజు చాలా ఆనందకరం అనిపిస్తుంది. దాదాపు రెండు వందల మంది మాతలు ఈ కార్యక్రమంలో జరగడం జరిగింది. సోమవతి అమావాస్య రోజు ఇంత వైభవంగా జరుపుకోవడం చాలా విశేషము, చాలా ఆనందంగా ఉంది. ఇట్లాంటి పూజా కార్యక్రమం మరీ మరీ ఎన్నో కార్యక్రమం జరగాలని మా పూజారులను ఆకాంక్షిస్తున్నాను. ఇట్లాంటి కార్యక్రమం చాలా జరిపి మన హిందూ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని గొప్పతనం తెలియజేయాలా. ఇట్లాంటి కార్యక్రమం ఊరు వాడు అంతటా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం
విశ్వాత్మానం పరాయణ
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః
నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః
యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా
అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః.
అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభువ
రాశండి. పద్మభూషప్రదే కాశకం హృదయం చాప్యతో ముఖం
అధో నిస్యామికస్యాంతేనాభ్యాముపరితిష్టతి
ద్వారమాలాకులం భాతే విశ్వస్యాయతనం మహదో
శిలాభిస్తులం భవ్యాకోశసన్నిభ
తస్యాంతే సుశిరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం.
తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతో ముఖః
సోగ్రభుగ్విమయం తిష్టన్నాహారమధురకవే
యోర్ధ్వమదస్యాయైరస్మయः సస్య సంతత
సంద్వామైతి సందేహమాపాదతలమస్తగా
मध्ये వగ్నిశిఖా అమీయోऽధ్యావ్యవస్థితः
నీలతోయతమధ్యస్థాదిద్యుల్లేకేవ భాస్వర
విమానశూకవద్ధన్వి భీతావాస్వస్య రూపమా
శిఖాయా మధ్యే పరమాత్మా పరమాత్మా వ్యవస్థిత. ఓం తద్బ్రహ్మ ఓం తదాత్మా ఓం తత్సర్వం
ఓం తద్వాయుః ఓం తత్సత్యం ఓం తత్పురో నమః.
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః.
త్వం తద ఆప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః సువరో.
రాజాధిరాజాయ ప్రసన్నసాహినే
నమో వయం వై శ్రవణాయ కుర్మహే
సమే కామాన్ కామకామాయ మహ్య
కామేశ్వరో వై శ్రవణో దదాతు.
కుబేరాయ వైశ్రవణాయ.
మహారాజాయ నమః.
ఓం స్వస్తి.
సామ్రాజ్యం భోజ్యం
స్వరాజ్యం వైరాజ్యం
పారమేష్ట్యం రాజ్యం
మహారాజ్యమాధిపత్యమయ
అనంతమయా
సార్వభౌమ సార్వాయుషః.
తాం ధాతా పరార్ధ
పృథివ్యై సముద్రపర్యంతాయ ఏకదానిధి.
తదద్దేశశ్లోక మరుదస్యావసంగృహే
ఆయుష్చితస్య కామప్రియే విశ్వే దేవా సభాసతైతే.
అథైతం విష్ణవే చరం నిర్భవతిః యజ్ఞ ఏవాంతద ప్రతిష్టతే.
యజ్ఞో వై విష్ణుః శ్రోత్రజుహోతి
విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ.
ప్రతిష్ఠాయే స్వాయేతే.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
యోపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పా
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేద.
యోపామాయత.
కొబ్బరికాయలు కొట్టలేరు కొందరు, కొందరు కొబ్బరికాయలు కొట్టలేరు, కొబ్బరికాయలు కొట్టలేరు. ఇంకా కొబ్బరికాయలు ఇంకా కొట్టలేరు కదా లాస్ట్గా. టూ టైమ్స్ గిట్టినాక కొడతారేమో. ఆ గ్రూప్లో ఒకసారి యాడ్ చేయమంటారు నన్ను. అన్ని ఆ గ్రూప్లో అంటే లేడీస్ వాళ్ళకు. అదే.
నూట ఎనిమిది బిర్యానీ వాళ్ళు నూట ఎనిమిది పెట్టాలి అట్లా.
ఏమన్నావు?
ఒక్కోటి ఎత్తున్నావు అన్న లెక్క పెట్టుకుంటా.
నువ్వేమన్నా లొల్లి పెడతారు, ఏమనుకున్నావు? మాకు తెలియదా అంటారు వాళ్ళు.
ఏ మా వాళ్ళను ఏ
ఏ మీ వాళ్ళనే, ఏ వేరే మీ వాళ్ళు అంటారు, నేను వేరే వాళ్ళు ఎందుకు అంటారు. కానీ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలనే కదా. మేడం ఎక్కడ ఉందో అలానే పడతలే.
చక్కగా చేతులు దెబ్బ తాకితే జామ జామకాయ పెట్టుకో, మరి చేతుకు రాకపోకుండా.
చేయకుంటుంది.
ఏ ఎంత అవసరం లేదు కంటిన్యూ, ఎంత అవసరం లేదు. ఒకసారి తీసినామంటే మళ్ళీ ఆపాలా, మళ్ళీ కొంచెం మళ్ళీ
ఆపండి, ఇక్కడ క్లిక్ చేసుడా.
స్టాప్ ఆగింది. కింద కింద గీతలు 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 అది ఆగుతుంది. ఇప్పుడు ఆగింది సెకండ్ సెకండ్స్ అని రెండు నలభై ఐదు కాడ ఆగింది సెకండ్స్.
ఇప్పుడు ఆగిందా?
ఇదేంది ఇక్కడ రెండు నలభై ఐదు కాడ ఆగిపోయింది సెకండ్స్.
ఓకే.
మళ్ళీ పోతే మళ్ళీ ఇక్కడ అవుతుంది ఇక్కడ లేకుంటే కానీ ఓ వంద అవుతుంది లేకుంటే ఇట్లా చెట్లకెళ్ళి మెల్లగా ఇట్లా వస్తుంది.
మన చాలా కానీ మస్తున్నా చెట్టు, కానీ ఫోన్ ఫోన్ క్లారిటీ ఉన్నట్టు నాకు.
ఇట్లా వీడియో వచ్చింది. అది అక్క అవన్నీ జామకాయ ఎందుకు, జామకాయ ఎందుకు?
కామచ్చ మే కామచ్చ మే సోమనసచ్చ మే భద్రంచ మే శ్రేయచ్చ మే వస్యచ్చ మే యశశ్చ మే భదశ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే పోయండి పట్టుకోండి. విశ్వంచ మే మహంచ మే సంవిచ్చ మే గాత్రంచ మే సూశ్చ మే ప్రసూశ్చ మే ఇది పట్టుకోండి అంతే. అమృతంచ మే యక్ష్మంచ మే నామయశ్చ మే జీవాతశ్చ మే దీర్ఘాయుత్వంచ మే నమిత్రంచ మే అభయంచ మే సుగంచ మే శయనంచ మే సూషా చ మే సుదినంచ మే స్వాహ. పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. బలో యజ్ఞ భగవానికి జై.
జై.
ఒకటి పెట్టండి, పసుపు కుంకుమ అక్షతలు వేయండి. ఎవరికైనా ఒక మంగళారతి ఇచ్చాను, పంతులకి వేయండి మంగళారతి. పంతులు గారు మంగళారతి తీసుకోండి. యజ్ఞేశ్వరాయ నమః. గంధపుష్పాక్షతైరభ్యర్చ. యజ్ఞేశ్వరాయ నమః. ఇక్కడి నుంచి వేయండి, ఇక్కడి నుంచి వేయండి. సమర్పించాలిక స్నానం సమర్ప్యం, వస్త్రం సమర్ప్యం, గంధాన్ని ధారయామి, కుంకుమావిలేపనం సమర్ప్యం, కస్తూరికాది చందన పరిమళ ద్రవ్యాన్ని సమర్ప్యం, పూజార్థే నమః. ప్రాగుదగ్రే దర్భైరగ్నిం పరిశృణాతి. దర్భం తీసుకోండి. అంజలోపూర్ణ పాత్రమానయతే. సుప్రతిష్ఠితమస్తు. అక్షతాన్ శిరసి ధారయేత్. ఓమేన దేవా పవిత్రేణ ఆత్మానం పురతే సదా తేన సహస్రధారేణ భావమాన్యః పురంధమాన్ ప్రాజాపత్యం పవిత్రోశ్లోద్యాం హిరణ్మయో తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే. ఇంద్ర పంతులు గారు వస్తారు. ప్రాజాపత్యం పవిత్రోశ్లోద్యాం హిరణ్మయో తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే. ఇంద్రశ్రేణి స్వాహ. అపానాయ స్వాహ. యానాయ స్వాహ. ఉదానాయ స్వాహ. సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. నమస్కారం చేయండి. మంగళారతి చేయించండి. మంగళారతి పూర్ణం దదాతి మధుభ్యో సానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. దివ్య నీరాజనం దర్శయామి. వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి. యజ్ఞేశ్వరాయ నమః. దివ్య నీరాజనం దర్శయామి. మంత్రపుష్పాక్షతాన్ సమర్పయామి. నమస్కరోమి. బోలో యజ్ఞ భగవాన్ కీ జై.
జై.
మంగళారతి తీసుకోండి. ద్విస్తే నమః, త్రిస్తే నమః, చతుస్త్రే నమః, పంచకృత్వస్తే నమః, దశకృత్వస్తే నమః, శతకృత్వస్తే నమః, సహస్రకృత్వస్తే నమః, ఆసహస్రకృత్వస్తే నమః, అపరిమితకృత్వస్తే నమః. నమస్తే అస్తు మామాహిగుంసీః సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని సంతు.
లాని భవంతు.
అందరు కూడా చెప్పండి. నమస్తే గారః పత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ అహవ నీయాయ మహావేద్యై నమో నమః.
నమస్తే ధారః చ నమస్తే దక్షిణాగ్నే నమ అహవ నీయయ మహావేద్యై నమో నమః.
కాండద్వయోప పాద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః.
కాండధ్యయోప ఆధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణి స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః.
యజ్ఞేశ అచ్యుత మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే.
యజ్ఞేశ అచ్యుత మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే.
యజ్ఞ నమస్కారాన్ సమర్పయామి. శేషాజ్య నైవేద్యం నివేదయామి. ఒకసారి ఆజ్యం వేయండి. ఇక్కడ దీంతో వేయండి. అలా వేయండి. పూర్ణ ఫలం శేషాజ్య నైవేద్యం నివేదయామి. చాలు. అందరూ చేతులు ఇలా పట్టుకొని యజ్ఞేశ్వరునికి జరిగినటువంటి యొక్క హవన ఫలితం మనకి ఇమ్మని చెప్పేసి అడుగుతున్నాం అన్నమాట. అంతే. చెప్పండి. స్వస్తి శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞ విద్య బుద్ధిం శ్రియం ఆయుష్యం ఆరోగ్యం తేజః
స్వస్తి శ్రద్ధాన్ మేధాన్ యశః ప్రజ్ఞాన్ విద్యాన్ బుద్ధిం శ్రియం ఆయుష్యం ఆరోగ్యం తేజః
శ్రియం దేహి మే.
శ్రియం దేహి మే.
బోలో యజ్ఞ భగవానికి జై.
జై.
యజ్ఞేశ్వరుని ఆయుష్, ఆరోగ్యము, శ్రేయస్సు, యశస్సు, తేజస్సు వీటన్నిటిని కూడా ఇవ్వమని ప్రార్థన చేసుకుంటూ నమస్కారం చేస్తున్నాం. అవన్నీ కూడా ఆ యజ్ఞేశ్వరుడు మనకు అందించడని చెప్పేసి నమస్కారం చేయండి. బోలో యజ్ఞ భగవానికి జై.
జై.
సుముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. గచ్చ గచ్చ సృష్టిష్ట స్వస్థాన పరమేశ్వర యత్ర హరిహరో బ్రహ్మ తత్ర గచ్చ హుతాశన. యజ్ఞేశ్వరాయ నమః. సుప్రీత సుప్రసన్న వరదా భవతు.
తీసుకోండి అన్న, బండి ఉన్నాయి, బండి మీరు లేవరా? భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వామి నమః. ఒకటి ఆంజనేయ స్వామి కూడా పెట్టండి అమ్మా. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య భిక్షాం దేహ పార్వతి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రాణాయ అపానాయ వ్యానాయ ఉదానాయ సమానాయ మధ్య మధ్య ప్రాణాయ సత్యం పూర్వాపర దత్తాత్రేయ స్వామినే నమః. సోమవతి అమావాస్య ఉద్యాపన మహా అన్నప్రసాద నివేదనం సమర్పయామి. ఆంజనేయ స్వామి కూడా పెట్టండి.
ఏం తినకుండా టీ కూడా తాగాలి, టీ కూడా తాగలేదు. అక్కడ ఏమైనా ఉంటే చూడు, మరి అక్కడ ఏమైనా ఉంటే చూడు. స్వామికి ఆరాధన చేయండి. మీరు అక్షంతల నీళ్ళు విడవరా ఫస్ట్? అందరు అక్కడ ఫస్ట్ లైన్.
కన్యక ఆర్య వైశాబ్ది కుల చంద్రిక శ్రీవాసవి కన్యక ఆర్య వైశాబ్ది కుల చంద్రిక సుందర బాల మందార మాలలు పొందుగా నీ మెడను వేసి నవరాత్రులందు నీ పూజ చేసి నరసింహదాసుని కాపాడుమా. శ్రీవాసవి కన్యక ఆర్య వైశాబ్ది కుల చంద్రిక శ్రీవాసవి కన్యక ఆర్య వైశాబ్ది కుల చంద్రిక.
ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతే. కర్పూర గౌరవం కరుణావతారం సంసార సందే భవం భవాని సహితం నమామి. మందారమాలాంకితమస్త కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. త్రిగుణాత్మైక త్రిమూర్తి దత్త జాన త్రిగుణావతార త్రైలోక్యారాణ నేతి నేతి సిద్ధ నిర్మాణ సురవరమణ యోగి సమాప్తి ధ్యాన. జయ దేవ జయ దేవ జయ సద్గురు దత్త హర దేవాలేత హర దేవై చింత. జయ దేవ జయ దేవ జయ సద్గురు దత్త హర దేవాలేత హర దేవై చింత.
ఫస్టా?
జయ.
ఖానాపురా ముగ్గురిది సేమ్ చీర, సేమ్ చీరలు కట్టుకున్నారు. జితేందర్ తెలుసేరా? జితేందర్ శారద.
జితేందర్ తెలియని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చుట్టాలే.
మరిది మరిది అవుతాడు జితేందర్.
అవునా? జితేందర్ కు మేనమామ బిడ్డ, మేనమామ బిడ్డ జిలాపూర్ అబ్బా
మీనక్క కొడుకు. జిల్లాపూర్లో వచ్చిన తెలుసా? వాళ్ళ బిడ్డని.
బిడ్డ.
అవునా? ఖానాపూర్ అంటే ఖానాపూర్ అంటే జితేందర్ పేరు తెలుస్తుంది కదనే మనకు అట్లా.
గజానన మహారాజ్ కి జై. ఎవరైనా గోత్రాన్ని వారు రాయించుకొని వాళ్ళు ఉంటే రాయించుకోమని చెప్తున్నాను.
ఓకే, గ్రూప్లో పెడతా ఇది ఆల్రెడీ. కానీ ఫస్ట్ ఫోటో తీసిన, వీడియో తీయమంటే ఇస్తున్నా అక్క మనోజ్ అక్క. మరి ఎంతమంది వచ్చినప్పుడు క్లారిటీ వస్తుంది పాప ఆమెకు కూడా.